నమస్తే మిత్రులారా, ఎవరైతే ఇంగ్లీష్ చూసి భయపడేటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో ఎగ్జామ్లో తప్పకుండా ఇలాంటి బిట్సే ఇస్తున్నారండి, నేను ఛాలెంజ్ చేస్తున్నా. కాబట్టి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్లో మనకి ఇలాంటి క్వశ్చన్స్ అనేటువంటిది ఈజీగా మనం ఎలా చెయ్యొచ్చు, అదేవిధంగా అధిక మార్కులు ఎలా సాధించవచ్చు అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. మీరు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా, మీరు టెట్కు ప్రిపేర్ అవుతున్నా, నువ్వు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నా సరే తప్పకుండా పార్ట్ 1, పార్ట్ బి ఇట్లా మ్యాచ్ the following అనేటువంటిది తప్పకుండా ఇస్తారండి బిట్టు. అందులో మనం ఆన్సర్ ఎలా చెయ్యాలి అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి మిత్రులారా, మెయిన్గా ఇవన్నీ కూడా నేను థియరీ క్లాస్ అనేటువంటిది చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి చూడండి, ఫ్యాటలిస్ట్ అంటే మనము ఫేట్ గుర్తుపెట్టుకోమని చెప్పిన, సెంచూరియన్ అంటే 100 గుర్తుపెట్టుకోమని చెప్పిన, ఓమ్ని ప్రజెంట్ అంటే ప్రజెంట్ ఎవ్రీవేర్, ఎవ్రీవేర్ అనేటువంటిది గుర్తుపెట్టుకోమని చెప్పిన, మెర్సినరీ అంటే మనీ గుర్తుపెట్టుకోమని చెప్పిన నేను. కాబట్టి ఇట్లా మనము చదివిన ఎమ్మడే టక్కున మనకు వచ్చింది అనుకోండి, ఈజీగా ఆన్సర్స్ అయితే చేయొచ్చండి. ఫ్యాటలిస్ట్ అంటే ఫేట్ ఎక్కడ ఉందండి? ఫస్ట్ది ఎక్కడ ఉందండి? ఇగో ఇక్కడ ఉంది, సీకు ఉందండి ఇక్కడ. తర్వాత సెకండ్ది మనం ఒకసారి చూసినట్లయితే సెకండ్ వన్ చూడండి ఒకసారి, 100 అనేటువంటిది ఎక్కడ ఉందండి? ఇక్కడ ఉంది 100. కాబట్టి ఏమవుతుందండి? ఈ. తర్వాత ప్రజెంట్ ఎవ్రీవేర్ అనేటువంటిది ఎక్కడ ఉందండి? ఒకసారి చూస్తే ప్రజెంట్ ఎవ్రీవేర్ అనేటువంటిది ఎవ్రీవేర్ ఇక్కడ ఉందండి. కాబట్టి ఓమ్ని ప్రజెంట్కు ఎఫ్ అవుతుంది. తర్వాత మనీ అనేటువంటిది ఎక్కడ ఉందండి? ఫోర్త్ వన్ ఏ అవుతుంది. ఈ రకంగా అంటే ఒక్కసారి మనం చూసిన ఎమ్మడే ఆన్సర్స్ అనేటువంటిది ఈజీగా చెయ్యొచ్చు. ఇలాంటి బిట్సే తప్పకుండా టెట్లో కావచ్చు, డిఎస్సిలో కావచ్చు, ఏ కాంపిటేటివ్ అయినా టైం వేస్ట్ అనేటువంటిది అవుతుంది. అయితే కొన్ని సందర్భాలలో మనకు రెండే తెలుసు అనుకోండి, ఫ్యాటలిస్టే తెలుసు, అదేవిధంగా సెంచరీనే తెలుసు, మిగతా తెలియకుండా ఈ రెండింటికి మనం దేనికైతే మ్యాచ్ అవుతుందో దానికి సంబంధించినటువంటి ఆప్షన్ ఎక్కడైతే ఉందో అది చూడాలి, ఆన్సర్ చేయాలండి. కాబట్టి ఈ రకంగా ఒక్కసారి మన వీడియోస్ వింటే 100% ఇలాంటి బిట్స్ అనేటువంటి టక్కున చూసిన వెంబడే ఆన్సర్స్ అయితే చేయవచ్చు. మరికొన్ని చూద్దామండి. Next part A, part B అండి. మిసోగనిస్ట్, మిసోగనిస్ట్ కాబట్టి మోనోగమి, ఆటోబయోగ్రఫీ, బయోగ్రఫీ. ఆటోబయోగ్రఫీ అంటే written by a life is written by oneself అనేటువంటిది ఉండాలి. బయోగ్రఫీ అంటే life is written by somebody else. Mono అంటే సింగిల్ మనకు తెలుసండి. ఓకే, వాళ్ళు హస్బెండ్ అన్నా కలిగి ఉండాలి, లేకుంటే వైఫ్ అన్నా కలిగి ఉండాలి. తర్వాత ఇక్కడ చూడండి, మనకు మిసోగనిస్ట్ తెలియదు అనుకోండి, వదిలిపెడదాము. మోనోగమి సింగిల్ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. చూడండి ఇక్కడ monogamy a life history written by somebody else అంటే బయోగ్రఫీ, కాబట్టి ఫోర్త్ వన్ ఇది అవుతుంది. తర్వాత one who can do anything for money mercenary, కాబట్టి ఇది కాదండి. A life history written by oneself కాబట్టి ఆటోబయోగ్రఫీ, కాబట్టి ఇది అవుతుంది.
One who cannot be corrected అనేటువంటిది మనకు లేదు. A practice of having one wife or husband అనేటువంటిది మనకు మోనోగమి అనేటువంటిది ఎక్కడైతే చెప్పుకున్నామో అదండి. కాబట్టి ఇది అవుతుంది. One who hates women, miss అనేటువంటిది నేను గుర్తుపెట్టుకోమని చెప్పిన. మిస్ అంటే ఉమెన్స్కి సంబంధించింది. ఉమెన్ హేట్కి అంటే ద్వేషపడే వాళ్ళు, ఉమెన్స్ అంటే నాకు కోపం వస్తుంది, ఈర్ష్య అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో మిసోగనిస్ట్ అంటారు అనేటువంటి చెప్పడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇంత ఈజీగా అయితే ఆన్సర్స్ అయితే మనం చేసుకోవచ్చండి. కాబట్టి ఒక్కసారి అయితే మనం చదివేటువంటి విధానం అనేటువంటిది క్లారిటీగా ఉండాలి, క్లియర్గా ఉండాలి, అయితేనే మనం ఆన్సర్స్ అయితే చేయగలుగుతాం. తర్వాత చూసినట్లయితే ఫిలాంథ్రోపిస్ట్ అంటే మానవతావాది, పోయినర్ అంటే దేంట్లో అయినా సరే కొద్దిగా ఫేమస్ ఉండేటువంటి వ్యక్తి, హానరరీ అంటే శాలరీ not paid, ఆంబిగయస్ అంటే not clear meaning. ఇవన్నీ కూడా మనం చూసినామంటే రావాల్సినటువంటివి. కాబట్టి చూడండి, a sentence whose meaning is unclear, ambiguous, direct answer అండి. తర్వాత a position for which no salary is paid, కాబట్టి ఏమవుతుందండి? హానరరీ. ఓకే, తర్వాత a life history written by oneself, కాదండి ఇక్కడ లేదు మనకు. ఏమవుతుందండి ఇక్కడ? తనంతట తానే చరిత్ర ఆటోబయోగ్రఫీ అవుతుంది, ఆటోబయోగ్రఫీ అవుతుంది. తర్వాత one who cannot be corrected అనేటువంటిది మనకు లేదండి. One who is the first to work in a particular area of knowledge అనేటువంటిది ఏమవుతుంది మనకు? పోయినర్ అవుతుంది. ఓకే, తర్వాత one who devotes his service wealth for the love of mankind, mankind. Okay, మానవతావాది కాబట్టి మ్యాన్ కైండ్. అంటే ఇక్కడ చూడండి, మనకు తెలిసిన దాని నుంచి తెలియని దానికి ఒక్కసారి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అనే క్లాస్ మీరు వింటే ఈజీగా అయితే మనం ఆన్సర్స్ అయితే చేయొచ్చు. ఇలాంటి వీడియోస్ మరికొన్ని కావాలి, షార్ట్కట్స్ అనేటువంటిది క్విక్ రివిజన్ కోసం ఉపయోగపడతాయి అనుకుంటే తప్పకుండా మీరు కామెంట్ చేయండి, యూస్ఫుల్ వీడియోస్ని కామెంట్ చేయండి. అదే రకంగా మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. మీరు లైక్ చేస్తే తప్పకుండా మీ అందరి కోసము Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ఇంగ్లీష్లో ఉన్నటువంటి భయాన్ని వదిలితేనే మనకు జయం అనేటువంటిది వస్తుంది. కాబట్టి అలాంటి విషయంలో తప్పకుండా మీకు హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే ఇలాంటి వీడియోస్ కావాలంటే లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి ఈ క్లాస్ ఎలా అనిపించిందో. తప్పకుండా మరికొన్ని వీడియోస్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching, all the best, bye, see you.